నేను ఇచ్చినానే కాదా?
తీసుకునేది కాదు, నువ్వు ఇచ్చినానండి, నేను ఇవ్వడం లేదా?
నేను ఇచ్చి నే ఆహా ఇచ్చేస్తే ఎందుకు అడతావు నైనా?
నేను ఇవ్వడం లేదా చెప్పు. నేను ఇవ్వడం లేదమ్మా, నేను ఇవ్వడం లేదమ్మా.
ఇస్తే ఎందుకు అడతానైనా? ఇచ్చేస్తే ఎందుకు అడతానైనా? తీసుకొని మళ్ళీ అడుగుతున్నానా నేను? పోనీ
కాదు, మాటలు అవన్నీ పోలేదు మా, తప్పది.
అది తప్పు అంటున్నా కదా బాబు, నేను కూడా అదే చెప్తా ఉండేది.
వద్దు, మాటలు పోనేదు. నువ్వు మాటలు పోనేదు అంటాను, ఆ మాటలు మాత్రం మాట్లాడు.
నీకు నాకు మాటలు వద్దు నైనా, నైనా నీకు నాకు మాటలు ఎందుకు నైనా? ఇచ్చేస్తే ఎందుకు మాట్లాడతానైనా?
నేను అది చెప్తాను, ఇస్తానా అంటే అంటే మళ్ళీ అంతలోకే మాట్లాడేస్తావే నువ్వు.
ఎందుకు అడుగుతానైనా? అంతలేక ఏంది బాబు నువ్వు తీసుకుని అంత నైస్గా తీసుకుని ఇట్ట మాట్లాడుతున్నారు
నేను ఇట్టే మాట్లాడాల, నువ్వు మాట్లాడుతావు చాలా ఇదిగా.
కాదా? అంటే డబ్బు అడిగితే మాత్రము ఇంత రోషము, ఇంత ఈ మారిగా నీ భార్యకి టెన్షన్ అంటావు, తీసుకునేటప్పుడు టెన్షన్ లేదమ్మా.
రోషము కాదు గీసము కాదు, నువ్వు మాటలు పోనేదు, గట్టిగా అరసద్దుమా, నేను ఇస్తా.
అట్లా కాదమ్మా, వద్దు వద్దు నైనా, తీసుకునేటప్పుడు టెన్షన్ లేదా నైనా? తీసుకునేటప్పుడు టెన్షన్ లేదా?
తీసుకునింది ఆమె ఏదో చేసింది, కాలం ఇప్పుడు సరిగ్గా ఉండదు, ఏదో జరిగింది పొరపాటు, ఏమన్నా ఇబ్బంది పడింది, లేకపోతే నీ దగ్గర అనిపించుకోవాల్సినటువంటి అవసరం లేదనుకో.
అందుక అందుకనే కదా నైనా ఇప్పుడు ఇప్పుడు ఆరు నెలల నుంచి ఒక రూపాయి ఇవ్వకపోయినా కూడా నేను ఏం చేసుకున్నానైనా, ఏం చేసుకున్నా, ఏమి చేసినా చెప్పు నైనా.
ఆరు నెలలు ఆరు నెలలు అదే పాట పాడుకుంటా.
అద్దో ఇస్తాం ఇద్దో ఇస్తాం అనేసి ఆరు నెలల నుంచి ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా మీరే వాడుకుంటా అంటారు కదా, నాకు ఇలా కదా.
ఏంటి ఇప్పుడు ఇప్పుడు నేను నీకు ఒక విషయం చెప్పేదా, ఆ పిల్ల ఇయ్యాల్సిన పిల్లని గట్టిగా అడిగితే యూనివర్సిటీ స్టేషన్ కాడికి పోయేసి కంప్లైంట్ పెట్టింది తెలుసునా?
చెప్పు నాయనా.
మేము ఏదో జవాబు చెప్పుకొని వచ్చినాం.
కాదు నాన్న, అది మీరు వాళ్ళకి ఇచ్చినారా వీళ్ళకి ఇచ్చినారా ఇవన్నీ నాకు చెప్పలేదమ్మా.
అదే వాళ్ళకి ఇచ్చే మేము అవన్నీ నీకు చెప్పలే కదా, నువ్వు వచ్చేసి కాల్ అది చెప్పేది మా ఇంతంత వడ్డీ తీసుకుంటానని చెప్పేసి వాళ్ళు పోలీస్ స్టేషన్ కాడికి పోతే నేను కాబట్టి నేను ఆ నుంచి తప్పించుకొని బయట వచ్చిన.
మీరేం చెప్తున్నారు మీరు? కాదమ్మా, ఇవన్నీ నాకు నాకేమన్నా అవసరమా నైనా?
కాదు, నేను ఆ పిల్లకి డబ్బులు ఇచ్చి ఆ పిల్ల దగ్గర ఉండు మా చెప్పేది మా జరిగింది చెప్తాను నేను.
నాకు అవసరమా నైనా? ఆహా, నేను ఇచ్చిన పిల్ల అయితే పోయే పిల్ల కాదు.
ఏం జరిగిందని నువ్వు అడిగినావు కదా ఆరు నెలల నుంచి, ఆరు నెలల నుంచి ఏమని జరిగింది ఇప్పుడు చట్టం ఎట్లున్నా తెలుసునా?
నాకు చూపించిన పిల్ల అయితే నాకు చూపించిన పిల్ల అయితే నాకు కాదు
ఆ పిల్ల ఏమో మాట్లాడుతుంది తెలుసా? ఏ ఎవడు ఇమ్మన్నా నిన్ను, ఇప్పుడు పోలీసు పోలీసులు అడుగుతున్నారు, ఎవడు ఇమ్మన్నా నిన్ను, ఏం తీసుకున్నావు, ఐదు రూపాయలు అని అంటున్నావు నువ్వు అని చెప్పేసి నన్ను వచ్చేసి ఫోన్లు చేస్తా.
కాదు. నేను ఐదు రూపాయలతో నాకు ఇచ్చారా? పోనీ నాకు ఇచ్చారా ఐదు రూపాయలతో? నేనేమన్నా తీసుకున్నాను?
మా నీ విషయం కాదు, ఆ పిల్లకు నాకు నువ్వు నువ్వెంత తీసుకుంటున్నావు
మీరేం చెప్పారు మీరేం చెప్పారు నైనా? దో మేము మాకు ఇంత వస్తుంది, దో నీకు ఇంత ఇస్తాము అని చెప్పారు. నేను దాని ప్రకారమే మీకు ఇచ్చేసే కదా నేను తీసుకుంటా అంటాను.
నువ్వు చెప్తాండ ఇప్పుడు సమస్యలు ఇట్లున్నాయి, నువ్వు అంటాను ఐదు నెలల నుంచి ఏం చేస్తానంటే ఐదు నెలల నుంచి పడతాను నేను.
నైనా మీరు దో మా డబ్బులు వస్తుంది, దో మాకు వచ్చేసింది అనేసి ఒకరోజు నువ్వు చెప్పలా, నాకు చూపించలా, ఇవంతా దో వస్తాండాయి నాకు డబ్బు వస్తుంది నేను ఇచ్చేస్తాను అని చెప్పి రెండు మూడు రోజుల్లో వచ్చేస్తాయి అని చెప్పలా?
అవునుమా, అవును, చూపించిన చూపించిన చూపించిన
మరి ఇట్లే చెప్తా అన్నారు కదా, నాకు ఇచ్చేస్తే ఇప్పుడు నా సమస్యకు చూడు బాబు, నా సమస్యకు నాకు అవసరము, నాకు అవసరం ఉన్నప్పుడు
చూపించిన లాస్ట్ మూమెంట్లో నాకు ఇబ్బంది జరుగుతుంది, నిలిచిపోతుంది. ఆ పైన నేను వచ్చేసి మేము ఆడాడ ఎన్ని పడుతున్నాం నీకేం తెలుసు, ఐదు నెలలు నుంచి ఏం చేస్తాను ఏం చేస్తాను అంటున్నావు.
అంటే ఇప్పుడు నేను పడలేదా బాబు? నేను పడే కదా ఇప్పుడు అల్లాడుతా ఉండేది
నువ్వు పడతాండవు, నేను అదే చెప్తాను, నువ్వు పడతా అంటే కూడా నీకు అర్థం కావట్లేదు ఎదుటి వ్యక్తి యొక్క బాధలు.
కాదా?